Macherla పట్టణంలో శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మీడియాతో మాట్లాడుతూ సమాజమే దేవాలయంగా, ప్రజలే దేవుళ్లుగా భావించి తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగిందని తెలిపారు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఆయన సతీమణి సారథ్యంలో నడుపుతున్న ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వేశ్య రాజధానిగా మాట్లాడటం బాధాకరమని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. శాతవాహనుల రాజధాని, పంచారామాలలో ఒకటైన అమరలింగేశ్వరుడు కొలువైన భూమి అని, అలాంటి అమరావతిపై అరాచక రాజధానిగా, దోపిడీ రాజధానిగా ముద్ర వేయాలని, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదని, రాష్ట్రం నాశనం అవ్వాలని, అప్పుడే ప్రజలు తమని గుర్తిస్తారని తప్పుడు ఛానల్ పెట్టుకుని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, రాష్ట్ర మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడించిన సాక్షి ఛానల్పై నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో పోలీస్ స్టేషన్లో చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదు చేయాలని పిలుపునిచ్చారు. మీరు అన్న భ్రమరావతిని అమరావతి రాజధానిగా తీర్చిదిద్దుతామని తెలిపారు. సమాజంలో సగభాగమైన మహిళలను కించపరిచే విధంగా చూపించిన ఇలాంటి ఛానళ్లను బహిష్కరించాలని కోరారు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారని అన్నారు. సమాజంలో ప్రజలు ఆలోచనాపరులు కాబట్టే 151 సీటు నుండి 11 సీట్లకు పరిమితం చేశారని, ఇలానే ప్రవర్తిస్తే 11 కాదు కదా 0కు పరిమితం చేస్తారని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మహిళలు, విజ్ఞులు, మేధావులు అందరూ కూడా ఆలోచించాలి. సమాజాన్ని దేవాలయంగా, ప్రజలను దేవుళ్ళుగా భావించి తెలుగుదేశం పార్టీ పెడితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఒక వేశ్య రాజధానిగా సాక్షి టీవీలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఆయన సతీమణి భారతి వారి సారథ్యంలో నడుపుతున్న ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిని వేశ్య రాజధాని అంటే మరి మీకు సిగ్గనిపించటం లేదా? మీరు సభ్య సమాజంలో ఉన్నారా? మీరెక్కడున్నారు? ఈ మాట్లాడిన కొమ్మినేని కానీ, కృష్ణంరాజు గారు కానీ మీరెక్కడున్నారు? అంటే ఎంత నీచమైన స్థాయికి మేము పదే పదే చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనే ఒక దుష్ప్రయత్నం ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. సమాజం అప్రమత్తంగా ఉండాలి.
అమరావతి చరిత్ర నీకు తెలుసా? దేవతల రాజధాని, శాతవాహనుల రాజధాని, పంచారామాల్లో ఒకటైన ఆ అమరలింగేశ్వరుడు కొలువైన పుణ్యభూమి. గౌతమ బుద్ధుడు మరి ఆయన అస్థికలు, ఆయన నడయాడిన నేల. కాలచక్రం అనే ప్రపంచవ్యాప్తంగా బౌద్ధులందరూ అక్కడ సమావేశమై మరి ఆ ప్రాంతాన్ని లో ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన పుణ్యభూమి. ద్వేషాలు రగిలించారు. ఎక్కడో శ్రీపెరంబుదూర్లో రాజీవ్ గాంధీ చనిపోతే ఇక్కడ దాడులు చేశారు. అంటే వీళ్ళ జీన్స్ అలాంటి, ఎక్కడ ఏ అవకాశం వస్తే ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాలి, మరి గ్రామాల్లో అలజడులు సృష్టించాలి, అభివృద్ధిని ఆపేయాలి. ఈ ఆలోచన తప్పితే నీ 15 ఏళ్ల బతుకులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నువ్వు చేసిన ఏంటో నువ్వు ఒక్కసారి చర్చకు రా. పెన్షన్లను ఇచ్చాము, వీటిని కూడా నువ్వు అకౌంట్లో తీసుకోవటం కాదు, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో తీసుకొనిరా. మున్సిపాలిటీని 13 కోట్ల అప్పుల్లో ముంచేసిపోయావు. నీ డీజిల్, నీ తమ్ముడు డీజిలు, మున్సిపల్ చైర్మన్ డీజిలు, నీ క్యాన్వాయ్ డీజిలు, నీ అనుయాయుల డీజిల్ అంతా కూడా మున్సిపల్ బిల్లు అని డ్రా చేశావు. ఈరోజు మున్సిపాలిటీ 2.5-3 కోట్ల అప్పుని 13 నుంచి తగ్గించుకు రాగలిగామంటే ఒక క్రమశిక్షణతోటి ప్రజలకు మనం జవాబుదారీతనంగా ఉన్నాం కాబట్టి ఈ విధంగా చేయగలిగాం. 70-80 మందికి ఉచితంగా మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించాడు పార్టీ కార్యకర్తలు. ఈరోజు మమ్మల్ని కూడా అడుగుతూ ఉన్నారు మా పార్టీ కార్యకర్తలు. కానీ మున్సిపాలిటీని బాగు చేయాలి, macherla పట్టణాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతో chandrababu నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చేయాలంటే మరి క్షణం పట్టదు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా సమాజం తరివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చెప్పాడు ఎన్నికల ముందు, నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని పెద్ద పబ్లిక్ మీటింగ్లో. వినపడుతుందా ఈ సన్నాసులకి? అన్నది నువ్వేనా అన్న మార్ఫింగా ఇందులో కూడా? ఇలాంటి నిబద్ధత లేని నాయకులు ఈరోజు తగుదనమ్మాన్ని వచ్చి గ్రామాల్లో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖబర్దార్, నేను చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి, ఇప్పటి వరకు మంచితనం చూశారు, మీ 2.0 కాదు 7.0 చూపిస్తామని చెప్తున్నాం, చూపించి తీరుతాం పిచ్చి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళందరికీ కూడా. ఏది ఏమైనా ఈ macherla ప్రాంతం ఇప్పటికే వెనుకబడి ఉంది, అభివృద్ధి చెందాలి. అభివృద్ధి కోసం ఆయన పోరాడుతాను. chandrababu నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ఈ macherla నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతాము. మీ కుయుక్తులు చలనీయము. ఎవడైనా ఇటువంటి దుస్సాహసం చేస్తే తగిన బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.